ఈ రోజు మనం నల్గొండ జిల్లా తిప్పర్తి మండలం మామిడాల గ్రామంలో ఈ రోజు ఉన్నాం. మీ అందరికి అర్థమైపోయింది కదా మామిడాల ఎందుకు వచ్చినా అనేది. మరి మీ అందరికి ఆల్రెడీ తెలుసు, పాలడుగు నాగన్న తెలియని వాళ్ళు ఎవరుండరు. సో మరి ఆయన సంతాప సభకు వచ్చిన ప్రతి ఒక్కరు చాలా పెద్ద పెద్ద నాయకులు, అలాగే పెద్ద పెద్ద సింగర్స్, గాయని గాయకులు, అలాగే పెద్ద పెద్ద కళాకారులు కూడా వచ్చారు. అందులో విమలక్క అండ్ అమరన్న వాళ్ళని మాత్రం మనం మిస్ అయిపోయినాం. కానీ ఇంకా బాగా పాడే కళాకారులందరూ ఈ రోజు నాతో ఉన్నారు. మీ అందరికి వీళ్ళందరి నోట ఒక్కొక్క పాట వినిపించడానికి నేను సిద్ధంగా ఉన్నా, మీరందరు సిద్ధంగా ఉన్నారా? చలో మరి షురు చేద్దాం.
ఎక్కడున్నా ఊర కొడుకా, నువ్వు యాడపోయినవు నాగన్నా.
ఎక్కడున్నావురా కొడుకా, నువ్వు ఏడవయ్యావు నాగన్నా.
గావురాల కొడుకరారా, ఒక్క ముద్ద పెడతా తిని పోరా.
ఒక ముద్ద పెడతా తిని పోరా.
ఆయుస్సు పోసుకున్నోడా, నీవు అందరిలో పెద్దవాడా.
నా ఆయుష్ పోసుకున్నోడా, నువ్వు అందరిలో పెద్దవాడా.
గావురాల కొడుకరారా, ఒక్క ముద్ద పెడతా తిని పోరా.
ఎక్కడున్నావురా కొడుకా, నువ్వు ఏడవయ్యావు నాగన్నా.
సందమామరవే అంటూ నేను ఆనాడు పాడిన పాట,
సందమామరావే అంటూ నేను ఆనాడు పాడిన పాట,
గుండె మీద పోయిన నిదురా నీకు గుర్తుకొస్తా లేదా కొడుకా.
గుండె మీద పోయిన నిదురా నీకు గుర్తుకొస్తా లేదా కొడుకా.
గావురాల కొడుకరారా, ఒక్క ముద్ద పెడతా తిని పోరా.
ఎక్కడున్నావురా కొడుకా, నువ్వు ఏడవయ్యావు నా కొడుకా.
ఆకలైతే అడిగేటోడా, అందరి ఆకలి తెలుసుకున్నోడా.
ఆకలి అడిగేటోడా, అందరి ఆకలి తెలుసుకున్నోడా.
అందరినీ వీడినావా, ఈ అమ్మనే మరసినావా.
ఎక్కడున్నావురా కొడుకా, నువ్వు ఏడవయ్యావు నాగన్నా.
కూడు తిన్నా కంటే కొడుకా, ఆ కూడులని గుర్తే కొడుకా.
కూడు తిన్నామంటే కొడుకా, ఆ కూడులో నీ వెంట కొడుకా.
నీళ్లు తాగి నిద్రపోతే కంటి రెప్ప కింద నీవే కొడుకా.
నీళ్లు తాగి నిద్రపోతే ఆ కొడుకా.
రెప్ప కింద నీవే కంటి పాప వయ్యిరారా, నా కంట నీరు తుడిసిపోరా.
ఎక్కడున్నావురా కొడుకా, నువ్వు ఏడవైనావు నా కొడుకా.
ఏడవైన నడిపి కొడుకా.
ఎన్ని ఘోరాలు ఎన్ని బలిదానాలమ్మా,
ఈ పురుష సమాజంలో బలి పశువే నీవమ్మా.
ఈ పురుష సమాజంలో బలి పశువే నీవమ్మా.
కన్నీళ్ళు కెన్నాలే చెల్లెలా, ఎదురు తిరగవేమే పులి పిల్లలా.
కన్నీళ్ళు కెన్నాలే చెల్లెలా, ఎదురు తిరగవేమే పులి పిల్లలా.
ఎన్నెన్ని ఘోరాలు ఎన్ని బలిదానాలమ్మా,
ఎన్ని ఘోరాలు ఎన్ని బలిదానాలమ్మా,
ఈ పురుష సమాజంలో బలి పశువే నీవమ్మా.
ఈ పురుష సమాజంలో బలి పశువే నీవమ్మా.
చిరు చిరు నవ్వుల నా చిన్నారి చెల్లెలను,
చిరు చిరు నవ్వుల నా చిన్నారి చెల్లెలను,
బుడి బుడి నడకల నా బంగారు తల్లులను,
బుడి బుడి నడకల నా బంగారు తల్లులను,
పసి వయసని తెలిసి పగబట్టిన కామాంధుల, క్రూరంగా ఆ చెల్లిని ఘోరంగా చెరచిన.
ఎన్ని ఘోరాలు ఎన్ని బలిదానాలమ్మా, ఈ పురుష సమాజములో బలి పశువే నీవమ్మా. ఎన్ని ఘోరాలు ఎన్ని బలిదానాలమ్మా, ఈ పురుష సమాజములో బలి పశువే నీవమ్మా.
కన్నీళ్ళింకెన్నాలే చెల్లెలా, ఎదురు తిరగవేమే పులి పిల్లలా.
కన్నీళ్ళెన్నాలే చెల్లెలా, ఎదురు తిరగవేమే పులి పిల్లలా.
ఆర్తనాదాలిప్పుడు అగ్గి పిడుగులై రగిలే,
అదనాదాలిపుడు అగ్గి పిడుగులై రగిలే,
మానవత్వము లేని మద మృగాల తగలేసి,
మానవత్వము లేని మగమృగాల తగలేసి,
చీకట్లను చీల్చే వెలుగు రేఖవై నీవు భూమి ఆకాశములో సగమది గర్జించవే.
ఎన్ని ఘోరాలు ఎన్ని బలిదానాలమ్మా, ఈ పురుష సమాజంలో బలి పశువే నీవమ్మా. ఎన్నెన్ని ఘోరాలు ఎన్ని బలిదానాలమ్మా, ఈ పురుష సమాజంలో బలి పశువే నీవమ్మా.
కన్నీళ్ళు కెన్నాలే చెల్లెలా, ఎదురు తిరగవే పులి పిల్లలా.
కన్నీళ్ళు ఎన్నాలే చెల్లెలా, ఎదురు తిరగవేమే పులి పిల్లలా.
భారతావని వడిలో స్వేచ్ఛ జీవితం గడిపే,
భారతావని వడిలో స్వేచ్ఛా జీవితము గడిపే,
రాబందుల చెరలో బందీవైనావమ్మా.
రాబందుల చెరలో బందీవైనావమ్మా.
భారతావని వడిలో స్వేచ్ఛ జీవితం గడిపే,
భారతావని వడిలో స్వేచ్ఛా జీవితము గడిపే,
రాబందుల చెరలో బందీవైనావమ్మా.
రాబందుల చెరలో బందీవైనావమ్మా.
ఎదగుండెలకేకిన బంధింపిందా లోకం, విషనాగుల బుసలకు బలి అయిపోతున్నవా.
ఎన్నెన్ని ఘోరాలు ఎన్ని బలిదానాలమ్మా, ఈ పురుష సమాజంలో బలి పశువే నీవమ్మా. ఎన్నెన్ని ఘోరాలు ఎన్ని బలిదానాలమ్మా, ఈ పురుష సమాజంలో బలి పశువే నీవమ్మా.
కన్నీళ్ళు కెన్నాలే చెల్లెలా, ఎదురు తిరగవే పులి పిల్లలా.
కన్నీళ్ళు ఎన్నాలే చెల్లెలా, ఎదురు తిరగవే పులి పిల్లలా.
ఆదికొచ్చిండే నాగన్న యాదికొచ్చిండే, గుండెల నిండా గుర్తులు నింపే ప్రేమను పంచిండే నాగన్న ప్రేమను పంచిండే. ఆ ఆ ఆ ఆ ఆ నల్లా ఏ నల్లా ఎదిగేటి సేలల్లా ఎదగుండే సప్పుల్లా పసిపాపల నవ్వుల్లా సెలయేటి గలగలలా అడివమ్మ అందంలా.
సెలయేటి కలగలలా అడివమ్మ అందంలా. ఆదికొచ్చిండే నగన్న యాదికొచ్చిండే, యాదికొచ్చిండే మయన్న యాదికొచ్చిండే. గుండెల నిండా గుర్తులు నింపే ప్రేమను పంచిండే మయన్న ప్రేమను పంచిండే. గుండెల నిండా గుర్తులు నింపే ప్రేమను పంచిండే మయన్న ప్రేమను పంచిండే. ఉద్యమాల ఒరవడిలో ఊరేగే జనవడిలో నాయకుల నడవడిలో నాయన్నల మాటల్లో
నాయన్నల మాటల్లో నాయన్నల మాటల్లో
నా తల్లి ప్రేమలోనా నా తండ్రి పిలుపులోనా
నా తల్లి ప్రేమలోనా నాగన్న పిలుపులోనా
ఆదికొచ్చిండే మయన్న యాదికొచ్చిండే, ఆదికొచ్చిండే నాగన్న యాదికొచ్చిండే. గుండెల నిండా గుర్తులు నింపే ప్రేమను పంచిండే మాయన్న ప్రేమను పంచిండే. గుండెల నిండా
గుర్తులు నింపి ప్రేమను పంచింది మాయన్న ప్రేమను పంచింది.
అక్కల కలుపుల్లోన పిల్లల నవ్వుల్లోన హక్కుల సాధనలోన ఆశయ మార్గంలోన
ఆశయ మార్గములోన ఆశయ మార్గములోన
చీకుట్టే జెండలోన జై బోలో పిలుపులోన
జై కొట్టే జెండలోన జై బోలో పిలుపులోన
ఆదికొచ్చిండే నాగన్న యాదికొచ్చిండే, ఆదికొచ్చిండే మయన్న యాదికొచ్చిండే. గుండెల నిండా గుర్తులు నింపే ప్రేమను పంచిండే మాయన్న ప్రేమను పంచిండే.
గుండెల నిండా గుర్తుల నింపి ప్రేమను పంచిందే మాయన్న ప్రేమను పంచిందే.
ప్రజల మంచి కోరుతూ ప్రజల పాట పాడుతుంటే పెరుగులోన ప్రేమ కలిపి పేద తల్లి బువ్వ పెడితే
పేద తల్లి పువ్వ పెడితే పేద తల్లి పువ్వ పెడితే
ప్రజల మంచి కోరుతూ ప్రజల పాట పాడుతుంటే పెరుగులోన ప్రేమ కలిపి పేద తల్లి బువ్వ పెడితే
పేద తల్లి పువ్వ పెడితే పేద తల్లి పువ్వ పెడితే
పేద తల్లి అమ్మదనంలో.
ముద్ద ముద్ద మందార ముద్ద మందారే అన్నా మా నాగన్న, ముద్ద మందారే అన్నా మా నాగన్న.
ముద్ద ముద్ద మందార ముద్ద మందారే అన్నా మా నాగన్న, ముద్ద మందారే అన్నా మా నాగన్న.
తెల్ల తెల్ల మందార తెల్ల మందారే అన్నా మా నాగన్న, తెల్ల మందారే అన్నా మా నాగన్న.
తెల్ల తెల్ల మందార తెల్ల మందారే అన్నా మా నాగన్న, తెల్ల మందారే అన్నా మా నాగన్న.
చల్ ఎర్ర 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 మందార ఎర్ర మందారే అన్నా మా నాగన్న, ఎర్ర మందారే అన్నా మా నాగన్న.
ఎర్ర ఎర్ర మందార ఎర్ర మందారే అన్నా మా నాగన్న, ఎర్ర మందారే అన్నా మా నాగన్న.
చల్ నేగన్న చల్ నేగన్న మాడల అడుగుతా ఉందే అన్నా మా నాగన్న, అడుగుతా ఉందే అన్నా మా నాగన్న.
ఎర్ర మందార ఎర్ర మందారే అన్నా మా నాగన్న, ఎర్ర మందారే అన్నా మా నాగన్న.
నీ భార్య చల్ నీ భార్య పిల్లలు ఏడుస్తా ఉందే అన్నా మా నాగన్న, అడుగుతా ఉందే అన్నా మా నాగన్న.
ఎర్ర మందార ఎర్ర మందారే అన్నా మా నాగన్న, ఎర్ర మందారే అన్నా మా నాగన్న.
చల్ ఉరికిరా నాగన్న ఊపించిపోరో అన్నా మా నాగన్న, ఊపించిపోరో అన్నా మా నాగన్న.
ఎర్ర మందార ఎర్ర మందారే అన్నా మా నాగన్న, ఎర్ర మందారే అన్నా మా నాగన్న.
ఆని పిల్లలంతా అడుగుతున్నారే అన్నా మా నాగన్న, ఏడుస్తున్నారే అన్నా మా నాగన్న.
ఎర్ర మందార ఎర్ర మందారే అన్నా మా నాగన్న, ఎర్ర మందారే అన్నా మా నాగన్న.
నీ బిడ్డ రానమ్మ ఏడుస్తా ఉందే అన్నా మా నాగన్న, ఏడుస్తా ఉందే అన్నా మా నాగన్న.
ఎర్ర మందార ఎర్ర మందారే అన్నా మా నాగన్న, ఎర్ర మందారే అన్నా మా నాగన్న.
చల్ ఉరికిరా నాగన్న ఊపించిపోరో అన్నా మా నాగన్న, ఊపించిపోరో అన్నా మా నాగన్న.
ఎర్ర మందార ఊపించుకోరా అన్నా మా నాగన్న, ఊపించుకోరా అన్నా మా నాగన్న.
చల్ ఎర్ర ఎర్ర మందార ఎర్ర మందారే అన్నా మా నాగన్న, ఎర్ర మందారే అన్నా మా నాగన్న.
ఎర్ర మందార ఎర్ర మందారే అన్నా మా నాగన్న, ఎర్ర మందారే అన్నా మా నాగన్న.
చల్ పచ్చ పచ్చ మందార పచ్చ మందారే అన్నా మా నాగన్న, పచ్చ మందారే అన్నా మా నాగన్న.
పచ్చ మందార పచ్చ మందారే అన్నా మా నాగన్న, పచ్చ మందారే అన్నా మా నాగన్న.